ఇలా కలిపిన తర్వాత ఇలా మనం
ఈ చెరువులో పెట్రోల్ లేదు. ఈ చిన్న చిన్న రాతలు చూసారా? తర్వాత ఇంకా ఇక్కడ మీకు వృత్తాల్లో ఈ వృత్తాలు కనిపిస్తాయి.
లడ్డూలుగా చేసుకోవాలి.
ఇలా వృత్తాలు వృత్తాలు చాలాసార్లు కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా అవి ఈ చుట్టుపక్కల నీళ్లు ఉన్నాయని సూచిస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి చెరువులో రాయి వేసినట్టు
మాట్లాడు.
ఇలా లడ్డూలుగా ఒక్కొక్కటి
ఉంటాయి. నేను వాటిని ప్రపంచంలో వేరే భాగాల్లో కూడా చూశాను. కానీ నిజంగా ఇది రహస్యం.
చేసుకొని వేసుకోవాలి.
దీని అర్థం ఈ చుట్టుపక్కల నీళ్లు దొరుకుతాయని.
వేసుకున్న తర్వాత ఈ పాకము మనకు లోపల ఇదంతా వేడంతా చల్లారిపోయి గట్టిగా అయిపోతుంది.
బహుశా నీటిని ఎలా బయటికి తీయాలన్న కథలు ఈ గోడల మీద రాశారు. అటకమా ఎడారిలో నీటి వనరులు చాలా తక్కువ.
దాన్ని మళ్ళా మనం గ్యాస్ మీద పెట్టుకొని వేడి చేసుకుంటూ
వాటి మధ్య చాలా దూరం ఉంటుంది.
ఏయ్, ఒకసారి
కాబట్టి దీన్ని దాటే ప్రయత్నానికి ముందు నేను పాటు మూసాను.
ఇలా లడ్డూలుగా చేసుకుంటా
ఇది బాగా గడ్డగట్టిన లావా.
వెల్లుల్లి ముద్దలు తయారు చేసుకోవాలి.
బహుశా కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నీళ్ళ వల్ల ఎలా పారుతున్నాయో చూడండి.
నేను ఎంత క్లారిటీ వచ్చేది.
ఈ మధ్యకాలంలో కొన్నేళ్లకు ఒకసారి కొద్దిగా నీళ్లు దీనిలో పారిపోతాయి. అప్పుడు ఇదే నా ప్రాధాన్యత. దీన్ని ఇంతవరకు అనుసరిస్తే ఆ నీటిని కనిపెట్టే అవకాశం నాకు దగ్గరకు.
ఇది వెల్లుల్లి ముద్దలు ముద్దలు తయారు చేసే విధానం ఇలా చేసుకోవాలి.
నీళ్లు పారే ఒక చిన్న మార్గం బహుశా ఇంకా పారుతున్న ఒక పెద్దదానికి దారి తీయించవచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను కిందకి దిగుతున్న కొద్దీ లోయ ఇంకా ఇంకా ఇరుకుగా మారిపోతుంది.
గట్టిగా అయిపోయింది పాకము. దీన్ని మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని
ఈ దారిని నేను అనుసరించాను.
వేడి చేసుకోవాలి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఇక్కడ కానీ నా కాలు విరిగితే.